Welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. సో నేనైతే సాటర్డే మాకు ఫంక్షన్ ఉందన్నమాట. సో ఫంక్షన్ గురించి అయితే ఒక చీర తీసుకున్నాను. దానికి తగ్గట్టు బ్లౌజ్ కూడా చీరలోనే వచ్చింది. కాకపోతే నాకెందుకో చీరలో ఉన్న బ్లౌజ్ సెట్ కాలే అనిపించింది. సో నేనైతే బార్డర్ కలర్ మ్యాచ్ అయ్యేటట్టు ఇట్లా క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి మగ్గం వర్క్ అనమాట. ఇంకా ఇది ఎలా ఉందో, డిజైన్ ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. సో పట్టు అయితే చాలా మెత్తగా ఉంది. ఇది మొత్తం హండ్రెడ్ మీటర్స్ ఉందన్నమాట. సో ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అనమాట, రౌండ్ షేప్ వచ్చింది. చాలా హెవీగా వర్క్ కాకుండా నార్మల్గా చిన్నగా ఉందన్నమాట. సో ఇప్పుడు సమ్మర్లో అయితే ఇలా ఉంటేనే బెటర్ అనిపించింది నాకైతే. ఎక్కువ బరువు ఉన్నా మనము మెయింటైన్ చేయలేం కదా. సో బ్యాక్ నెక్ అయితే అయిపోయింది. తర్వాత ఇది ఫ్రంట్ ఏమంటారు గల్ల దగ్గర అనమాట, చిన్నగా వస్తుంది. తర్వాత ఇంకా ఇది వచ్చేసి వెనక బ్యాక్ నెక్కి చిన్న చిన్నగా డాట్స్ అయితే ఇచ్చిర్రనమాట. సింపుల్గా కన్నా కానీ చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది హ్యాండ్స్కి అనమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టుకోవడానికి ఉంటుందన్నమాట, ఫుల్ హ్యాండ్స్ అన్నట్టు. సో డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక రైట్ హ్యాండ్కి, ఒక లెఫ్ట్ హ్యాండ్కి అనమాట. సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది డిజైన్ అయితే. కాస్ట్ కూడా చాలా తక్కువగా పడింది. నేను గంట వెతికిన ఈ క్లాత్ గురించి చివరికి నాకు దొరికిందనమాట. సికింద్రాబాద్లో తీసుకున్నానండి. సో మొత్తానికైతే టైలరింగ్ ఆమెకైతే ఇచ్చిన. ఇంకా జాకెట్ అయితే ఫైనల్గా ఇలా కుట్టిందనమాట తను. సో ఇది వచ్చి ముందు గల్లాకి, అంటే ఫ్రంట్ పార్ట్ అంటారు కదా, సో అక్కడ అనమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడు బట్ట అయితే చాలా సాఫ్ట్గా ఉందని చెప్పాలంటే. ఇంక ఇది హ్యాండ్స్కి అనమాట. సో వేసుకుంటేనే మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా కనబడుతుంది అనుకోండి. ఇంకా మీకు చూపించాలి కదా అన్నట్టు నేను నార్మల్గా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఇంకొక హ్యాండ్ది అనమాట. అసలు ఎంత బాగా అసలు చెమకాయిస్తుందంటే ఇంకా నైట్ పూట అయితే ఫుల్ ఉంటుంది అనుకోండి. కాకపోతే ఫంక్షన్ అయితే మార్నింగ్ అనమాట. ఏదేమైనా కానీ మెరూన్ కలర్ ఎవరికైనా సూట్ అవుతుందన్నమాట. సో ఫైనల్గా ఇది బ్యాక్ అనమాట. బ్యాక్ అయితే మొత్తం రౌండ్ నెక్ అనమాట. కొంచెం మా బాబు సతాయిస్తుండు, అందుకనే సరిగా పెట్టలేకపోయాను. ఆల్మోస్ట్ మీకు అర్థమైపోయి ఉంటుంది కదా సో రౌండ్ నెక్ అంటే ఎలా ఉంటుందో. సో డోరీస్ కూడా పెట్టిందనమాట తను. తర్వాత ఇది హ్యాండ్స్ అని చెప్పిన కదా, సో బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉందన్నమాట. మధ్య మధ్యలో ఇలా చెంకిలు అయితే వచ్చినాయి. ఫైనల్గా బ్లౌజ్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఇంకా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందన్నమాట. అసలు దొరకలేదు, వెతికితే వెతికితే అయితే దొరికిందనమాట ఈ క్లాత్ అయితే. ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తున్నారు. సో మొత్తానికైతే మార్కెట్ అంతా జల్లడబట్టి ఈ కలర్ అయితే తీసుకున్నానండి. సో ఇది ఏ కలర్కి మ్యాచింగ్ అని అంటే చూపిస్తాను చూడండి. కలర్ వచ్చేసి ఈ చీర అనమాట. ఇది వచ్చేసి బ్లూ ఇంకా మెరూన్ పెద్ద బార్డర్ వచ్చిందనమాట. దీంట్లో ఉన్న జాకెట్ నాకు ఎందుకో సూట్ కాలేదు, రెడ్ కలర్లో వచ్చిందనమాట. బార్డర్ వచ్చేసి మెరూన్ ఉంది, లోపల కొంగేమో రెడ్ కలర్ వచ్చింది. సో బార్డర్లోకి కలిసి అయితే వేసుకుంటే బాగుంటుంది అనిపించింది నాకైతే. సో ఇంకా లేట్ చేయకుండా మా వారిని తీసుకొని మార్కెట్కి అయితే వెళ్ళి నేనైతే ఈ వర్క్ ఉన్న బ్లౌజ్ పీస్ని అయితే తీసుకొని మంచిగా కుట్టించుకున్నానండి. చాలా హ్యాపీగా ఉంది. ఫంక్షన్ దగ్గరకు వస్తుంది, ఎట్లా ఎట్లా అని అనుకున్నా. మొత్తానికైతే నేను అయిపోయింది నా బ్లౌజ్ పని అయితే. సో శారీ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి, అలాగే బ్లౌజ్ కూడా ఎలా ఉందో కామెంట్లో చెప్పండి, వర్క్ కూడా నచ్చిందా? సో వీడియో ఇంతేనండి. సో ఫంక్షన్ కోసం మొత్తం రెడీ అయిపోయినాయి అన్నీ, ఇంకా మీకు కూడా చూపించాలని చిన్నగా వీడియో పెట్టానండి. సో అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, ఉంటాను, బాయ్ బాయ్.